హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎమ్మి ఎమ్మి వైట్ సాస్ పాస్తాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా చేసి పెట్టండి, చాలా ఇష్టపడి తింటారు. టేస్ట్ అయినా టెస్టర్ అయినా అచ్చం కెఫేలో తిన్నట్టుగానే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పాస్తాని తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ముందుగా పాస్తాని ఉడికించుకోవాలి. అందుకోసం స్టవ్ మీద ఒక గిన్నెని ఉంచి నీళ్ళను మరలించుకుంటున్నానండి. ఇలా నీళ్లు మరలుతున్నప్పుడు ఒక కప్పు దాకా పాస్తాను అందులోకి వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు పాస్తాకి 2 కప్పుల చొప్పున నీళ్ళను వేసుకున్నానండి. ఇలా పాస్తాని ఉడికించుకోవాలండి. 70 to 80% ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి, లేదంటే అడుగున అనేది పాస్తా అతుక్కుపోతుందండి. అందుకోసమే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. పాస్తా అనేది ఉడికిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉడికించండి. నేను ఇక్కడ 6-7 నిమిషాల పాటు ఉడికించుకున్నానండి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఫిల్టర్ చేసుకోండి. ఇలా ఒక హోల్స్ ఉండే గిన్నెలోకి మొత్తాన్ని కూడా వేసుకుని ఫిల్టర్ చేసి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ని వేసుకోండి. ఇందులోకి 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ని కూడా వేసుకోండి. మీరు కావాలనుకుంటే పూర్తిగా బటర్నైనా యూస్ చేసుకోవచ్చు. అర టీ స్పూన్ దాకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పండు మిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అరకప్పు దాకా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చిన క్యాప్సికమ్ రెడ్, ఎల్లో కలర్ ఏదైనా సరే, గ్రీన్ కలర్దైనా సరే ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, కాస్తంత కుక్ అవుతే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి అర టీ స్పూన్ దాకా మిక్స్డ్ హెర్బ్స్ని కానీ లేదంటే పిజ్జా మిక్స్ని కానీ వేసుకోండి. అర టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడిని కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఇందాక ఉడికించి పెట్టుకున్న పాస్తాని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఈ పాస్తా మొత్తం కూడా బాగా కలిసేంత వరకు ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బటర్ని వేసుకోండి. బటర్ కాస్త మెల్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్పు దాకా మైదా పిండిని వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మైదా పిండి కూడా బటర్లో బాగా మెల్ట్ అయ్యి కలిసేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ మైదా పిండిని 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మైదా పిండిని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను ఒక కప్పు దాకా వేసుకోండి. ఇప్పుడు ఈ మైదా పిండి పాలు మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోండి. ఎక్కడా కూడా ఉండలు అనేవి కట్టకుండా ఇలా బాగా కలుపుతూ ఉడికించండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి మరొక కప్పు పాలను కూడా వేసుకొని ఇప్పుడు బాగా కలపండి. ఇలా పాలను వేసుకున్న తర్వాత థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించండి. ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఇందాక మనము ఉడికించి పెట్టుకున్న పాస్తాని ఇందులోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పాస్తా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పును అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని 2 నిమిషాల పాటు ఉడికించండి. ఈ టైంలోనే ఫైనల్గా మరి కాస్తంత మిక్స్డ్ వెబ్స్ కానీ అలాగే చిల్లీ ఫ్లేక్స్ కానీ వేసుకొని మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్నపిల్లలకి పెడుతున్నాను కాబట్టి వాటిని అవాయిడ్ చేస్తున్నాను. ఫస్ట్లో వేసినప్పుడే నేను సరిపడా వేసేసానండి. మీరు పెద్దవాళ్ళకైతే కనుక మరి కాస్త స్పైసీనెస్ ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని సర్వ్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. గార్నిషింగ్ కోసము పైనుండి మిక్స్డ్ వెబ్స్ కానీ లేదా చిల్లీ ఫ్లేక్స్తో గార్నిషింగ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఎంతో క్రీమీగా ఉండే వైట్ సాస్ పాస్తాని ఎలా తయారు చేసుకోవాలో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.